కొద్దిసేపటి క్రితమే వైయస్ షర్మిల ఇంటికి చేరుకున్నారట వైఎస్ విజయమ్మ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఉన్నట్టుండి వైఎస్ విజయమ్మ గారు షర్మిల ఇంటికి ఎందుకు వచ్చారు అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు. రీసెంట్గా మరి మన సీఎం జగన్ గారు మరి ఓడిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం మరి వైయస్ షర్మిల గారు సైతం మరి ఓడిపోవడం ప్రతి ఒక్కరిని ఎంతో ఆవేదనకి గురి చేస్తుంది. అయితే ఈ తరుణంలోనే మరి ఈ విషయంపై కొన్ని విషయాలు మాట్లాడడం కోసం షర్మిల ఇంటికి చేరుకున్నారట వైఎస్ విజయమ్మ గారు. అంతేకాకుండా మరి ఎవరు సీఎం అయినారు అన్నది విషయం కాదని, మరి ఎవరైనా సరే ప్రజలకి సేవ చేస్తేనే మరి సీఎం పదవికి అర్థం ఉంటుంది అంటూ కూడా మరి రీసెంట్గా వైఎస్ విజయమ్మ గారు తమ అమూల్యమైన విషయాన్ని సోషల్ మీడియా వేదిక ద్వారా తెలియజేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ తరుణంలోనే మరి వైఎస్ షర్మిలతో కొన్ని విషయాలు చర్చించడం కోసం అక్కడికి చేరుకున్నారట వైఎస్ విజయమ్మ గారు. అంతేకాదు, రీసెంట్గా సీఎం మాజీ సీఎం జగన్ ఇంటికి వెళ్ళి సైతం మరి జగన్కి ఎన్నో విషయాలు రాజకీయ పరంగా మరి చర్చించినట్లు వార్తలు కూడా వినిపించాయి. అయితే ఈ తరుణంలోనే ఈ విషయంపై చర్చించడం కోసం షర్మిల ఇంటికి చేరుకున్నట్లు సమాచారం వినిపిస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి వైఎస్ కుటుంబం అంటేనే ప్రజలకు సేవ చేసే కుటుంబం. ప్రజల గుండెల్లో మేము ఎప్పుడూ ఉంటాము. ఇప్పుడు గెలవకపోవచ్చు, మళ్ళీ మేమే గెలుస్తాము అంటూ కూడా హుందాగా ఎన్నో విషయాలు చర్చించారు వైఎస్ విజయమ్మ గారు.